ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తాజాగా మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాడు. ఆయన తెరకెక్కిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం వారణాసి అనౌన్స్మెంట్ ఈవెంట్లో చేసిన వ్యాఖ్యలు, ముఖ్యంగా దైవభక్తికి సంబంధించిన అంశాలు నెటిజన్లను, యాంటీ ఫ్యాన్స్కు నచ్చలేదు. ఈ సందర్భంగా ఆయన గతంలో అంటే 2011 ఏప్రిల్లో శ్రీరాముడిపై చేసిన ఒక పాత ట్వీట్ను మళ్లీ తెరపైకి తీసుకొచ్చి ట్రెండ్ చేస్తున్నారు. నాకు శ్రీరాముడు అంటే అస్సలు ఇష్టం లేదు, నారాయణ అవతారాల్లో నాకు కృష్ణుడు ఎక్కువ ఇష్టం అంటూ అప్పట్లో చేసిన ఆ ట్వీట్ను ఇప్పుడు యాంటీ ఫ్యాన్స్ ఉదాహరిస్తూ రాజమౌళిని టార్గెట్ చేస్తున్నారు. వారణాసి ఈవెంట్లో సాంకేతిక సమస్యలు తలెత్తినప్పుడు రాజమౌళి వ్యక్తం చేసిన అసహనం, నేను దేవుణ్ణి నమ్మను, కానీ నా భార్య మా నాన్న నమ్ముతారు, హనుమంతుడు వారికి ఇష్టం, కానీ దేవుడు నిజంగా ఉంటే ఇలా చేస్తాడా అంటూ చేసిన కమెంట్స్ ఈ వివాదానికి ఆజ్యం పోశాయి. ఒకవైపు హనుమంతుడి ద్వారానే ఈ సినిమా తమకు దక్కిందని, ఉడత భక్తిగా తాము ఈ సినిమాకు రాయందిస్తున్నామని సెంటిమెంటల్గా మాట్లాడిన కొద్దిసేపటికే ఈ ఈవెంట్లో టెక్నికల్గా ఇష్యూస్ రాగానే దేవుడిపై నమ్మకం లేదంటూ చేసిన వ్యాఖ్యలు ఆయన్ను టార్గెట్ చేసేందుకు పదునైన ఆయుధాలుగా మారాయి. పాత ట్వీట్తో పాటు ఈ తాజా వ్యాఖ్యలను కలిపి చూపిస్తూ రాజమౌళి ద్వంద్వ వైఖరిని విమర్శిస్తున్నారు. రాజమౌళి దేవుడిపై చేసిన వ్యాఖ్యలు ఎంత వివాదానికి దారితీశాయో, మహేష్ బాబు వారణాసి సినిమాలో రాముడి పాత్ర పోషించడం గురించి ఆయన చేసిన ప్రకటన అంతకంటే ఎక్కువ ఆశ్చర్యాన్ని, విమర్శలను రేకెత్తిస్తోంది. రామాయణంలోని ఓ ముఖ్యమైన ఘట్టాన్ని ఈ సినిమాలో చూపిస్తున్నాం, మహేష్ను రాముడి వేషంలో చూసి గూస్ బంప్స్ వచ్చాయంటూ రాజమౌళి స్వయంగా వెల్లడించాడు. తాను ఇష్టపడి రాముడి పాత్రను తన సినిమాలో చూపించడం, గతంలో రామ్ చరణ్ను కూడా ట్రిపుల్ ఆర్లో రాముడి పోలికలతో చూపించడం, ఇప్పుడు మహేష్ను రాముడిగా 60 రోజుల పాటు చిత్రీకరించామని చెప్పడం వంటి అంశాలు ఆయన విమర్శకులకు ఒక లాజిక్ లేని అంశంగా కనిపిస్తున్నాయి. డబ్బు సంపాదించడం కోసం దేవుడు కావాలి, కానీ నిజ జీవితంలో మాత్రం నమ్మకం లేదా అంటూ కొందరు నెటిజన్లు జక్కానను సూటిగా ప్రశ్నిస్తున్నారు. దర్శకధీరుడు రాజమౌళి వ్యక్తిగత అభిప్రాయాలు, సినిమాటిక్ అవసరాలు వేర్వేరు అని ఆయన అభిమానులు వాదిస్తున్నారు. ఈ వివాదం మాత్రం అంతర్జాతీయ స్థాయిలో పేరున్న ఈ దర్శకుడిని ఇబ్బంది పెడుతోంది. రాజమౌళి గతంలోనే శ్రీరాముడిపై తన అభిప్రాయం కేవలం వ్యక్తిగతం అని స్పష్టం చేశాడు. అయితే ఒక సినిమా దర్శకుడిగా కమర్షియల్ స్థాయిలో ఆయన రూపొందించే చిత్రాల్లో పురాణ పాత్రలకు, హిందూ దేవతలకు సంబంధించిన అంశాలు ఉండడం, మరోవైపు వ్యక్తిగతంగా తాను దేవుడిని నమ్మకపోవడం, రాముడిని ఇష్టపడకపోవడం అనే అంశాలు ఆయనపై విమర్శల పదును పెంచుతున్నాయి. ఈ విమర్శల సుడిగుండం నుంచి బయటపడాలంటే రాజమౌళి నుంచి మరింత స్పష్టమైన ప్రకటన అవసరం అని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపై దర్శకధీరుడు సమాధానం ఎలా ఇస్తారో చూడాలి.